హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా చాలా చాలా బాగున్నారని కోరుకుంటుంది మీ Hasini Rachapudi. ఈరోజైతే అందరికీ ఉపయోగపడే బ్రహ్మాండమైన కొత్త కొత్త కిచెన్ టిప్స్ని అయితే మీకు పరిచయం చేయబోతున్నాను. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. అలాగే మీకు ఏ టిప్ నచ్చిందని కమెంట్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి. మీరు ఒక లైక్ ఇవ్వడం వల్ల వీడియో చాలా మందికి అయితే సజెస్ట్ అవుతుంది. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? ఇప్పుడైతే ఫస్ట్ టిప్ ఏంటంటే, మనం పుదీనా అయితే తెచ్చుకున్నాం కదా, పుదీనాను ఇలా కొద్దిగా అయితే తీసుకోండి. ఒక గుప్పెడంతా తీసుకొని ఫస్ట్ అయితే పుదీనాను నీట్గా శుభ్రంగా కడిగేసేయండి. కడిగేసిన తర్వాత ఒక గిన్నెలో ఒక గ్లాస్ అన్ని వాటర్ అయితే తీసుకోండి. దాంట్లో ఈ పుదీనా ఆకులు అయితే వేసేసేయండి. వేసేసి ఇలా ఒకసారి కలిపేసేసి దీన్ని స్టవ్ పైన పెట్టేసి వేడి చేయాలన్నమాట. బాగా ఉడకనివ్వాలి. ఇది ఎందుకు అని అంటే, ఇప్పుడు చలికాలం కదా, ఈ చలికాలంలో చాలామందికి ఎక్కువగా ముక్కులో నుంచి నీళ్లు కారడము, జలుబు చేసి ఎక్కువ ఇబ్బంది పడుతూ ఉంటారు కదా. అలా ఎక్కువ ఇబ్బంది పడుతూ ఉన్నప్పుడు ఇలా పుదీనా ఆకుల్ని బాగా మరగనిచ్చేసి దాంట్లో కొద్దిగా పసుపును వేసేసుకొని తర్వాత ఇంకా బాగా ఇలా మరిగిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి మూత పెట్టేసేయండి. ఇలా మూత పెట్టడం వల్ల ఫ్లేవర్ అంతా బాగా ఆ వాటర్లోకి దిగుతుందనమాట. తర్వాత దీన్ని ఇలా వడగట్టేసుకోండి. ఇలా వడగట్టేసుకొని ఇది గోరువెచ్చగా ఉన్నప్పుడు మనం ఈ వాటర్ని కనుక తాగామంటే మనకి జలుబు ఉన్నా, అలాగే గొంతు నొప్పి ఉన్నా, అలాగే ముక్కుల్లో నుంచి నీళ్లు కారుతున్నా తగ్గిపోతుందన్నమాట. చాలా బాగా పనిచేస్తుందండి, తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనము ఇలాంటివి రాగి గ్లాసులను అయితే వాడుతూ ఉంటాం కదా. ఇవి మనము తెచ్చుకున్నప్పుడు బాగానే ఉంటాయి, కానీ కొన్ని రోజులకి వాడంగా వాడంగా ఇలా నల్లగా చూడడానికి పాతగా అయిపోయి ఉంటాయి. అలాంటప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. అలాగే మన ఇంట్లో బాగా మెత్తగా అయిపోయిన టమాటాలు కానీ, లేదు అని అంటే పాడైపోయిన టమాటాలు ఉన్నా మనం పడేస్తూ ఉంటాం కదా. ఆ పడేసేటప్పుడు ఒక్కసారి ఆలోచించండి. ఇలా మనము పడేసి వేస్ట్గా పడేయకుండా ఇలాంటి కాపర్ గ్లాసులను కానీ, మనం రాగి గ్లాసులను కానీ, చెంబుల్ని కానీ ఇలా మనము ఈ టమాటా పండుతోటి దానిపైన కొద్దిగా సాల్ట్ని వేసేసి రుద్దేశామంటే చూడండి కలర్ మీకే తెలుస్తుంది కదా. ఈ వాటరు వచ్చే కొద్దీ ఎక్కడైతే ఆ వాటర్ డ్రాప్స్ పడుతున్నాయో టమాటావి అక్కడంతా ఇలా కలర్ అయితే మారిపోతుంది చూడండి. ఇలా టమాటా పండుతోటి రుద్దామంటే మనకి ఈ గ్లాస్ అనేది చూడండి ఎంత కొత్తగా వచ్చేసిందో, ఇలా కొత్తగా అయిపోతుందన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. ఇలా చేయడం వల్ల మనకి ఇంట్లో పాతగా ఉండే ఈ రాగి గ్లాసుల్ని కొత్త వాటిలో చేసుకోవచ్చు అనమాట. అలాగే మనకు అప్పుడప్పుడు ఇలా కొద్దిగా సాల్ట్ని వేసుకొని రుద్దేశామంటే చూడండి ఎంత నీట్గా అయిపోయిందో. మనం టమాటా పండును వేస్ట్ అని పడేస్తూ ఉంటాం కదా, అలా పడేయకుండా ఈ విధంగా మనమైతే తిరిగి రీయూజ్ చేసుకోవచ్చు అనమాట. ఇలా అయితే బయట అంతా ఇలా అయిపోయింది చూడండి. లోపలికి బయటికి అయితే తేడాను గమనించండి. ఆ వాటర్ టమాటాది ఎక్కడైతే తగిలిందో అక్కడంతా తెల్లగా అయిపోయింది చూడండి. అంటే తెల్లగా అంటే మళ్ళీ మనకు నీట్గా కొత్త దానిలో అయిపోయిందనమాట. తర్వాత ఇలా వాటర్తో కడిగేసేసి చూపిస్తున్నా చూడండి ఎంత బాగుందో తేడానైతే మీరే గమనించండి. ఈ టిప్ని అయితే ట్రై చేయండి. మన ఇంట్లో ఉండే వాటిని కొత్త వాటిలా చేసేసుకోవచ్చు అనమాట.
ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మనమైతే ఎలక్కాయలు అయితే తెచ్చుకుంటాం కదా. ఎలక్కాయలు అంటే ఎంతమందికి ఇష్టమో కమెంట్ చేయండి. మనం ఎలక్కాయని తెచ్చుకున్నప్పుడు అది మాగిందా పచ్చిగా ఉందని తెలుసుకోవాలంటే ఇలా ఫ్లోర్కి వేసి ఇలా మనం వేసేసామంటే అది పైనకి బాల్లాగా ఎగిరిందంటే అది పచ్చిగా ఉన్నట్టు అనమాట. అది ఫ్లోర్ పైనే అలానే పడి ఉంది అని అంటే అది బాగా పండు అయిపోయింది, ఇంకా తినడానికి రెడీగా ఉంది అన్నట్లు గుర్తుపెట్టుకోవాలన్నమాట. అలాగే మనం దీన్ని ఇలా రాయితోటి ఇలా గట్టిగా కొట్టామంటే ఇలా వచ్చేస్తుంది అనమాట. మనం దీన్ని చేతితో ఎంత ఒత్తినా రాదు, ఇలా కొట్టేసుకొని తినేసేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మనమైతే నెయిల్ పాలిష్ను పెట్టుకుంటూ ఉంటాం కదా. నెయిల్ పాలిష్ని పెట్టుకునేటప్పుడు చాలామంది పొరపాటున మనకి చేయి తగలడమో లేదంటే చిన్నపిల్లలు ఇంట్లో ఉన్నారంటే అవి మనం పెట్టుకునేటప్పుడు కదిలించడమో చేయడం వల్ల ఒక్కోసారి పడిపోతూ ఉంటుందన్నమాట. ఇప్పుడైతే చూడండి, ఇది పడిపోవడం లేదు, కానీ నేనే మీకు చూపిద్దామనేసి ఇలా అయితే పడేస్తున్నాను అనమాట. ఇది కూడా అయిపోయింది. ఇప్పుడు మనకి ఒక్కొక్కసారి పొరపాటున ఇలా నెయిల్ పాలిష్ అయితే కింద అంటుతూ ఉంటుంది కదా, అప్పుడు మనము దాన్ని ఫ్లోర్ పైన ఇంకా తూడ్చడానికి రాదు. మనకి కొద్దిగా ఆరిపోయిందంటే తూడ్చడానికి అస్సలు రాదనమాట. మరి ఆరిపోయినా ఎండిపోయినా 1-2 రోజులైనా సరే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. మన ఇంట్లో బాడీ స్ప్రేలు ఉంటాయి కదండి, పర్ఫ్యూమ్లు, అది కొద్దిగా స్ప్రే చేసేసి తర్వాత ఇలా కాటన్తో కానీ టిష్యూతో కానీ లేదంటే నార్మల్ క్లాత్తో కానీ తూడ్చేసేయండి. నీట్గా వచ్చేస్తుంది అనమాట. అసలు ఫ్లోర్ పైన అక్కడ పడినట్టుగా కూడా తెలియదు. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనం బియ్యం పిండితో ఈ విధంగా కనుక చేసామంటే మనం ఫేస్ అనేది చాలా బాగా అందంగా మెరిసిపోతుందన్నమాట. మనము ఎప్పుడైనా సరే ఎక్కడికైనా ఫంక్షన్లకు కానీ మనకి పెళ్ళిళ్ళకి కానీ వెళ్ళేటప్పుడు అప్పటికప్పుడు మనము ఫేస్ను అందంగా గ్లోగా ఉండేలా చేసుకోవచ్చు అనమాట. మనం పార్లర్కి వెళ్ళాల్సిన పనే లేదు, వందల వందల డబ్బులు ఖర్చాల్సిన పని అస్సలే లేదండి. ఫస్ట్ అయితే ఒక టేబుల్ స్పూన్ అంత బియ్యం పిండిని తీసుకోండి, అలాగే ఒక పావు టేబుల్ స్పూన్ అంత కాఫీ పొడి, అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంత హనీ, అలాగే 1 టేబుల్ స్పూన్ పాలు, కాంచి చల్లార్చివైనా పచ్చివైనా ఏవైనా సరే తీసుకోండి. తర్వాత ఇప్పుడు ఈ నాలుగిటిని బాగా కలిపేసేయండి. ఇది మనకి మన ఫేస్కి మనము అప్లై చేసుకున్నప్పుడు కారకుండా ఉండేలా కలిపేసుకోవాలన్నమాట. మరీ థిక్గా కాకుండా మరీ లూజుగా కాకుండా ఇలా కలిపేసేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత దీన్ని మన ఫేస్కి అయితే అప్లై చేసుకోవాలన్నమాట. మనం స్నానానికి వెళ్ళే ఒక 10 మినిట్స్ కానీ లేదంటే ఒక 15 మినిట్స్ ముందర అప్లై చేసుకోవాలి. ఇలా అప్లై చేసేసుకొని చూడండి, ఇలా బాగా మనకి ఫేస్ మొత్తం అప్లై చేసుకోవచ్చు అనమాట. ఫేస్కు హ్యాండ్స్కు అప్లై చేసుకున్నామంటే ఫేస్ అనేది చాలా గ్లోగా వస్తుందన్నమాట. ఫేస్ పైన ఉండే ట్యాన్ మొత్తం పోయి మనకి ఫేస్ అనేది అందంగా కనిపిస్తుంది. ఇలా అప్లై చేసేసుకొని ఆరిపోయిన తర్వాత మనం డైరెక్ట్గా కడగకుండా కొద్దిగా వాటర్ని కానీ లేదంటే పాలను కానీ కొద్దిగా తడి చేసుకుంటూ ఇలా మళ్ళీ ఒకసారి ఆ ఎండిపోయినదంతా ఇలా మనకి పచ్చిగా అయ్యేటట్లుగా ఇలా రుద్దేసుకొని తర్వాత నార్మల్ వాటర్తో కడిగేసుకోండి. ఇంకా చాలా బాగుంటుందన్నమాట. వీలైతే కూల్ వాటర్తో కూడా కడిగేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే వెల్లుల్లిపాయలను ఒలుస్తూ ఉంటాం కదా. వెల్లుల్లిపాయల్ని మన నార్మల్గా అయితే ఇలా తీసేసుకొని ఇలా ఇలా ఒలుస్తూ ఉంటాము. ఇలా ఒలవడం వల్ల ఒక్కొక్కసారి చేతుల్లోకి రసం పోయేసి గోర్లు నొప్పి పుడుతూ ఉంటాయి. అలాగే ఇలా తీయడం చూడండి ఎంత ప్రాసెసో, చాలా టైం పడుతుందన్నమాట. అలాగే ఇలా ఒలవడం వల్ల చేతులకి ఆ రసం పోయి ఇన్ఫెక్షన్ అవుతూ ఉంటుంది, చాలామందికి దురద వస్తూ ఉంటుంది, నొప్పి కూడా పుడుతూ ఉంటుంది. మరి ఇలా ఒలవడం వల్ల ఇన్ని ఇబ్బందులు, అలాగే టైం ప్రాసెస్ కూడా ఎక్కువగా టైం పడుతుంది, టైం వేస్ట్ అవుతుందన్నమాట. అందుకోసమని మీకు ఒక సింపుల్ టిప్ని అయితే చెప్తాను, చూసేసేయండి. ఆ సింపుల్ టిప్ వల్ల మన టైంని సేవ్ చేసుకోవచ్చు. అలాగే గోళ్ళకి రసం పోవడం కానీ నొప్పి పుట్టడం కానీ ఉండదన్నమాట. ఫస్ట్ అయితే ఇలాంటి ఒకటి ప్లాస్టిక్ డబ్బా ఏది ఉంటే అదైతే తీసేసుకోండి. తర్వాత ఇప్పుడు మీకు ఎన్ని వెల్లుల్లిపాయలు కావాలనో అన్నింటినీ ఇలా ఇప్పుడు చూడండి, ఇలా రాయితోటి ఇలా అన్నామనుకోండి మనకి మొత్తం తొందరగా వచ్చేస్తాయన్నమాట. ఒక్కొక్కటి తీసి మనము తీయాల్సిన అవసరం ఉండదన్నమాట ఇలా చేయడం వల్ల. అలాగే ఇలా కొద్దిసేపు అలా దానిపైన అటు ఇటు కొట్టినామంటే ఇవి కొద్దిగా లూజ్ అయిపోతాయి, మనకి ఆ పొట్టు ఉండేదంతా లూజ్ అయిపోతుందన్నమాట. ఇంకా తర్వాత ఇలా డబ్బాలోకి వేసేసుకొని ఇలా బాగా అలా అనాలన్నమాట, పైనకి కిందకి ఇలా షేక్ చేస్తాం కదా, ఆ విధంగా చేయాలన్నమాట. అలా చేయడం వల్ల మనకి పైన కింద తగిలేసి ఇంకా పొట్టు మొత్తం లూజ్ అయిపోయి ఉంటుంది. ఎందుకంటే మనం రాయితో కొట్టినప్పుడే ఆల్రెడీ సగం లూజ్ అయిపోయి ఉంటుంది అనమాట. ఇలా చేయడం వల్ల కొన్ని దానిలకి పొట్టు కూడా ఊడిపోయింది చూడండి. ఇలా చేసామంటే మనకు పొట్టు మొత్తం పోతుంది, అలాగే మనకి ఈజీ అవుతుందన్నమాట. టైం అనేది చాలా సేవ్ అవుతుంది, టైం వేస్ట్ కాకుండా ఉంటుంది. ఈ టిప్ని అయితే ట్రై చేయండి. చూడండి ఎన్ని వెల్లుల్లిపాయలైనా ఎన్ని కేజీలైనా మనం ఒక్కరమే ఈజీగా సింపుల్గా వలిసేయచ్చు అనమాట. ఎలా ఉందండి, నచ్చిందా? నచ్చితే వీడియోను లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి విక్స్ తోటి మనం ఇలా కనుక చేసామంటే మనకి తలనొప్పి ఉన్నా, అలాగే ఒక్కొక్కసారి జలుబు చేయడం వల్ల ఆ చీమిడి చీది చీది, అలాగే మనకు ముక్కులో నీళ్లు కారి కారి చెవులు కూడా నొప్పి వస్తూ ఉంటుంది, తల కూడా నొప్పి వస్తూ ఉంటుంది అనమాట. మరి దాన్ని తగ్గించుకోవాలి అని అంటే ఇలా విక్స్ని అయితే కాటన్లో కొద్దిగా పెట్టేసేసుకొని తర్వాత చెవుల్లో ఇలా పెట్టేసుకోండి. చెవుల్లో పెట్టుకోవడం వల్ల ఆ స్మెల్కి మనకు జలుబు తగ్గుతుంది, అలాగే ఆ స్మెల్ వల్ల తలనొప్పి తగ్గేసి చెవు నొప్పి కూడా తగ్గుతుందన్నమాట. ఒక్కదాని వల్ల ఇన్ని బెనిఫిట్స్ అనమాట. ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనం ఆయిల్తో ఇలా కనుక చేసామంటే మనకి కళ్ళ కింద ఉండే నలుపును అనేది తగ్గించుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఉండే బిజీ లైఫ్లో చాలామంది కంప్యూటర్ ముందర, ల్యాప్టాప్ ముందర, అలాగే సెల్ ఫోన్ ముందర ఎక్కువగా కూర్చొని ఏదైనా వర్క్ చేయడం వల్ల, అలాగే చాలామందికి నిద్ర సరిగ్గా లేకపోవడం వల్ల కూడా కళ్ళ కింద నలుపు అనేది వస్తూ ఉంటుంది. కొంతమందికి హెల్త్ ఇష్యూస్ వల్ల కూడా వస్తూ ఉంటుంది. కానీ నేను చెప్పినట్టుగా నిద్ర సరిగ్గా లేకపోవడం వల్ల, అంటే అదేనండి ల్యాప్టాప్ ముందర కంప్యూటర్ ముందర ఎక్కువగా వర్క్ చేయడం వల్ల కళ్ళ కింద నలుపు వచ్చిందంటే దాంట్లో కొద్దిగా ఆయిల్లో కొద్దిగా కాఫీ పొడిని వేసేసి ఇలా కళ్ళ కింద అప్లై చేసేసేయండి. ఇలా అప్లై చేసేసి ఒక 10 నిమిషాలు లేదంటే ఒక 15 నిమిషాలు అలానే వదిలేసేసి తర్వాత నార్మల్ వాటర్తో కడిగేసుకోండి. ఇలా రోజుకొకసారి చేయడం వల్ల మనకి కళ్ళ కింద ఆ నలుపు అనేది తగ్గుతుందన్నమాట. అలాగే ముడతలు కూడా తగ్గుతాయి. ఇది నేను వాడి చూశాను, తర్వాతనే మీకు షేర్ చేస్తున్నాను. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి పచ్చి కొబ్బరి ఉంటే ఫస్ట్ అయితే పచ్చి కొబ్బరిని అయితే తీసుకోండి. నా దగ్గర పచ్చి కొబ్బరి లేదనేసి పొద్దున్నే లేవగానే ఇలా ఎండు కొబ్బరిని నానబెట్టేశాను అనమాట. ఒక 2 అవర్స్ కానీ ఒక 1 అవర్ కానీ నానితే సరిపోతుంది. నానబెట్టేసిన తర్వాత ఇప్పుడైతే చూడండి ఇది బాగా నానిపోయింది కదా. నాని సేమ్ ఫ్లేవర్ అయితే పచ్చి కొబ్బరి ఎలా ఉంటుందో అలానే వచ్చేస్తుంది అనమాట. మనం తిన్నా కూడా అదే టేస్ట్ ఉంటుంది ఇలా నానడం వల్ల. తర్వాత దీన్ని మిక్సీ జార్లోకి అయితే వేసేసుకోవాలన్నమాట. మిక్సీ జార్లోకి వేసేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసేయండి. ఇప్పుడు కొబ్బరి నుంచి కొబ్బరి పాలు అయితే వచ్చేసాయి కదా, ఇంకా కొన్ని వాటర్ పోసేసుకొని ఇప్పుడైతే ఇలా మనం జ్యూస్ వడగట్టే దాంట్లో వేసేసి ఇలా క్లాత్ లేదంటే క్లాత్లోనైనా వేసేసుకొని వడగట్టేసుకోవచ్చు అనమాట. ఇలా స్పూన్తో కొద్దిగా ప్రెస్ చేసామంటే ఆ పాలు అనేది కిందికి దిగుతాయన్నమాట. మొత్తం పాలనంతా ఈ విధంగా అయితే తీసేసుకోండి. ఈ కొబ్బరి పాలతో మనకి చాలా రకాలుగా చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడైతే నేను ఒక రెసిపీని అయితే తయారు చేసి చూపిస్తాను, చూసేసేయండి. ఇప్పుడైతే ఈ పాలని మనము స్టవ్ పైన కుక్కర్ కానీ లేదంటే ప్యాన్ కానీ లేదంటే కడాయి కానీ ఏదైనా సరే పెట్టేసుకోండి. పెట్టేసుకొని లైట్గా వేడెక్కిన వెంటనే ఒక మనకి ఎన్ని పాలు కావాలనో అన్ని పాలనైతే వేసేసుకోండి. ఈ కొబ్బరి పాలు పచ్చి కొబ్బరి పాలైనా, ఇలా నేను పచ్చి కొబ్బరి లేనప్పుడు ఎండు కొబ్బరిని చూపించాను కదా, ఏదైనా ఒకటే. ఇలా మనము అయితే పాలను కొద్దిగా వేడి చేయాలన్నమాట, ఎక్కువగా అవసరం లేదు, లైట్గా వేడి చేయండి. ఎందుకంటే మనకి ఫ్లేవర్ అనేది బాగుంటుందన్నమాట. ఇలా వేడి చేసిన తర్వాత ఇప్పుడు దీంట్లో కొద్దిగా ఉప్పునైతే వేయండి. ఉప్పును వేసేసి ఇప్పుడు బాగా ఒకసారి కలిపేసేయండి. ఇలా కలిపేసేసిన తర్వాత మనము గోధుమ పిండిని అయితే మీకు ఎంత కావాలనో అంత పిండిని అయితే వేసుకోవాలన్నమాట. పిండిని వేసేసుకొని బాగా కలిపేసేయండి. ఒకవేళ వాటరు పాలు తక్కువగా పడినాయంటే వాటర్ వేసి కలుపుకోవచ్చు, లేదంటే పాలతోనే సరిపోతుందంటే ఓన్లీ కొబ్బరి పాలతోనే తడిపేసేయండి ఈ పిండిని. ఇలా తడిపేసేసుకొని ఒక్క 2 నిమిషాలు పక్కన పెట్టేసేయండి. మనం నార్మల్గా వాటర్తో తడిపిన పిండి కంటే ఇలా కొబ్బరి పాలతో తడిపిన పిండి చాలా స్మూత్గా ఉంటుందన్నమాట. అసలు మనం ఇలా అంటుంటే చాలా స్మూత్గా ఉంటుందన్నమాట. అసలు నానబెట్టకుండా కూడా వెంటనే కూడా రుద్దేసుకోవచ్చు. నేనైతే ఒక 5 నిమిషాలు నానబెట్టేస్తున్నాను. ఇప్పుడైతే దీన్ని ఇలా మనము ఈ ఉండని ఏదైనా గిన్నెలో కానీ లేదంటే ఏదైనా ఒక బాక్స్లో కానీ పెట్టేసుకొని ఒక 5 నిమిషాలు నాననివ్వండి. తర్వాత ఇలా మనకి ఎంత సైజు కావాలనో అంత సైజు, మనకి పూరీనా చపాతీనా దాన్ని బట్టి మీకు సైజుని అయితే తీసేసుకోండి. నేనైతే పూరీ చేస్తున్నా కాబట్టి కొద్దిగానే తీసుకున్నా, చపాతీకి అయితే ఇంకా కొద్దిగా ఎక్కువగా తీసేసుకోండి. తర్వాత దీన్ని ఇలా మనం పూరీ సైజులో మనకి ఎంత సైజు కావాలనో దాన్ని బట్టి రుద్దేసుకోండి. ఇలా రుద్దేసుకోవాలన్నమాట. ఇలా రుద్దామంటే చూడండి ఇప్పుడైతే ఈ విధంగా వచ్చేస్తుంది కదా. ఇలా రుద్దేసుకొని ఇప్పుడైతే తక్కువ ఆయిల్లో కూడా మనం పొంగుతూ వచ్చేలా చేసుకోవచ్చు అనమాట. చూడండి మనం కొబ్బరి పాలతో కలపడం వల్ల ఎంత బాగా పొంగుతుందో.
చాలా బాగుంటుందన్నమాట. అలాగే స్మూత్గా వస్తుంది, పొరలు పొరలుగా వస్తుందన్నమాట. మనం తినేటప్పుడు కూడా నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేలాగా ఉంటుందన్నమాట. అలాగే ఆయిల్ కూడా ఎక్కువగా పీల్చదు. పిల్లలకు రోజు రెగ్యులర్గా నార్మల్గా వాటర్ కలిపి చేస్తూ ఉంటాం కదా, ఎప్పుడైనా స్పెషల్ డే అంటే పిల్లలు ఇంట్లో ఉన్నప్పుడు ఇలా స్పెషల్గా చేసి పెట్టేసేయండి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు, అలాగే హెల్దీ కూడా, అలాగే టేస్ట్ కూడా నెక్స్ట్ లెవెల్లో ఉంటుందన్నమాట. ఇలా తయారు చేసి పెట్టేసామంటే చూడండి ఎంత బాగా పొంగుతూ వచ్చాయో, చాలా టేస్టీగా ఉంటాయండి. ఒకసారి తప్పకుండా ఒకసారి ట్రై చేసి పిల్లలకు పెట్టి చూడండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మనమైతే అరటిపండు తిన్న తర్వాత తొక్కను పడేస్తూ ఉంటాం కదా. అనొచ్చు మీరు, అరటిపండు తిన్న తర్వాత తొక్కను పడేయక ఏం చేయాలని. అవునండి, మీరు విన్నది నిజమే, తొక్కను పడేయద్దు, ఇలా అయితే చెయ్యండి. చూడండి, మనం అరటిపండు తిన్న తర్వాత తొక్క పైన ఈ విధంగా కనుక చేసామంటే మనకి చాలా బ్యూటీ మనకి టిప్స్ అయితే ఉంటాయన్నమాట. ఇలా మనము ఈ అరటిపండు తొక్క పైన కాఫీ పొడి కానీ లేదు అని అంటే పసుపును కానీ వేసేసి మన ఫేస్కి అప్లై చేసుకున్నామంటే ఫేస్ అనేది న్యాచురల్గా చాలా గ్లోగా వస్తుందన్నమాట. అసలు ఎంత బాగా కనిపిస్తుందో, మన స్కిన్ అనేది చాలా స్మూత్గా అవుతుందన్నమాట. అలాగే షైనీగా కూడా కనిపిస్తుందన్నమాట. ఇలా మనము తొక్క పైన కొద్దిగా కాఫీ పొడిని కానీ లేదు అని అంటే పసుపుని కానీ మీ ఇష్టం ఏదైనా సరే వేసుకొని ఇలా బాగా అప్లై చేయండి. బాగా పండిన అరటిపండు అయితే బాగుంటుందన్నమాట. ఎందుకంటే ఆ తొక్కకు కూడా గుజ్జు అనేది ఉంటుందన్నమాట. అందుకోసం అనేసి ఇలా అప్లై చేసి ఇలా బాగా రుద్దేశామంటే చూడండి, ఇలా మనకి బాగా రుద్దేసేసి ఆరిన తర్వాత నార్మల్ వాటర్తో కడిగేసుకోండి. మీ స్కిన్ అనేది మీరే నమ్మలేరనమాట, అంత స్మూత్గా ఉంటుంది, చాలా చాలా బాగుంటుందన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. ఇలా చేయడం వల్ల మన స్కిన్ అనేది న్యాచురల్గా గ్లోగా తయారవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే కాఫీ పొడిని ఇలా ఓపెన్ చేస్తాం కదా, ఓపెన్ చేసిన తర్వాత మనము ఎంత కావాలనో అంత వాడుకుంటాము. ఇంకా తర్వాత దాన్ని అలానే పెట్టేసామనుకోండి, అది తొందరగా గడ్డ కట్టేస్తుంది. ఇంకా ఇప్పుడు చలికాలం కాబట్టి ఇంకా తొందరగా గడ్డ కట్టేస్తూ ఉంటుంది. మనం ఇలా గడ్డ కట్టడం వల్ల మనకి కాఫీ పొడి అనేది వేస్ట్ అయిపోతూ ఉంటుంది. అందుకోసమని మనం కాఫీ పొడిని వాడిన వెంటనే ఇలా మనం గోరుతోటి ఇలా కొద్దిగా ప్రెస్ చేసినట్లుగా రుద్దామంటే మనకి వెంటనే అది సీల్ చేసినట్లుగా అయిపోతుందన్నమాట. ఇంకా అస్సలు మనకి కాఫీ పొడి అనేది గడ్డ కట్టదు. మళ్ళీ మీరు ఎన్ని రోజుల తర్వాత వాడినా కూడా ఫ్రెష్గా అలానే ఉంటుందన్నమాట. చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుందండి. తప్పకుండా ట్రై చేయండి. మనం ఏది వేస్ట్ చేసుకోలేం కాబట్టి మనం కాఫీ పొడిని వాడిన తర్వాత ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే దోశలు అయితే వేస్తూ ఉంటాం కదా, ఒక్కొక్కసారి మనం దోశలు వేసినా లేదంటే ఇంకా పెసరట్టు వేసినా ఏది వేసినా కూడా పెన్నెంకు అతుక్కొని పోతూ ఉంటుంది. మనకి చాలా విసుగు వస్తూ ఉంటుంది పెన్నెంకి అతుక్కొని పోవడం వల్ల. అందుకోసమని అలా అతుక్కున్నప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఫస్ట్ అయితే పెన్నాన్ని బాగా వేడి చేయండి. వేడి చేసిన తర్వాత వాటర్ వేయండి. నార్మల్ వాటర్ వేసేసి ఒకసారి క్లాత్తో ఇలా తూడ్చేసేసి తర్వాత మీకు ఇష్టమైతే ఆనియన్ రుద్దేసేయండి, లేదంటే ఇలా దోశనైతే వేసేసుకోండి. ఇలా మనం బాగా వేడి చేసేసి నార్మల్ వాటర్తో రుద్ది వేయడం వల్ల దోశ కూడా పెన్నెంకి అతుక్కోదు. అలాగే మనకి హోటల్లో మనం చేస్తే, రెస్టారెంట్లో చేస్తే మనం తినేటప్పుడు ఎలా వస్తుందో అలా వస్తుందన్నమాట. చూడ్డానికి కూడా చాలా బాగుంటుంది, అసలు క్రిస్పీగా వస్తుందన్నమాట ఇలా వాటర్ వేసి వేయడం వల్ల. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇలా వాటర్ వేసి చేయడం వల్ల కలర్ కూడా చూడండి ఎంత బాగా వస్తుందో. అలాగే పెన్నెం కూడా అతుక్కోదన్నమాట. మనం పెన్నెం వేడెక్కిన తర్వాత వాటర్ వేసి రుద్దేసేసి వేయడం వల్ల పెన్నెంకి కూడా అతుక్కోకుండా వస్తుంది. అలాగే చాలా బాగుంటుందన్నమాట. ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఇంకా మీరు ఫస్ట్ సారి వాటర్ వేసేసి తర్వాత ఎన్నిసార్లు వేసుకున్నా కూడా ఇంకా బాగుంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చాలామంది అయితే రకరకాల పర్ఫ్యూమ్స్ అయితే వాడుతూ ఉంటారు కదా, వందలు వందలు పెట్టి కొంటూ ఉంటారు. కానీ ఇది జస్ట్ ఒక 40 రూపీస్లో మనకి ఈ జవాద్ పౌడర్ అయితే వస్తుందన్నమాట. కానీ దీని స్మెల్ ఏ పర్ఫ్యూమ్ దగ్గర కూడా ఉండదు. ఏది వేసుకున్నా కూడా ఇంత మంచి స్మెల్ అయితే రాదనమాట. ఏం లేదండి, మనం బయటికి వెళ్ళేటప్పుడు ఇలా కొద్దిగా జవాద్ పౌడర్ని అక్కడక్కడ చిన్న చిటికెడంత తీసుకోండి, అంతే. అక్కడక్కడ అప్లై చేసేసుకోండి. ఇంకా స్మెల్ అనేది అస్సలు ఒక రోజంతా ఉన్నా కూడా ఆ స్మెల్ అనేది పోదు, మంచి ఫ్లేవర్ ఉంటుందన్నమాట. ఇది ఎక్కువగా పూజల్లో వాడుతూ ఉంటారు. చాలా చాలా బాగుంటుంది ఈ ఫ్లేవర్ అయితే. మనం కూడా ఒక్క 40 రూపీస్ పెట్టి తెచ్చేసుకున్నామంటే మనకి చాలా రోజులు వస్తుందన్నమాట. మనకి డబ్బులు కూడా సేవ్ చేసుకోవచ్చు. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే పిండినైతే జొన్న పిండిని కానీ గోధుమ పిండిని కానీ ఎక్కువగా పట్టించుకుంటాం కదా. ఎక్కువగా పట్టించుకున్నప్పుడు అది పురుగు పట్టకుండా పాడవకుండా ఉండాలంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. మనం పిండిని పట్టించిన వెంటనే అది వేడి తగ్గేంత వరకు మూత తీసి పెట్టేసేయండి. మూత తీసి తర్వాత అది చల్లగా అయిన తర్వాత దాంట్లో కొన్ని బిర్యానీ ఆకులను వేసేసి పెట్టేసేయండి. ఇలా బిర్యానీ ఆకులు వేసి పెట్టడం వల్ల మనకి అది ఎన్ని రోజులున్నా కూడా పురుగు పట్టడము లేదంటే అది స్మెల్ రావడము అలాంటిది జరగదన్నమాట. చాలా బాగుంటుంది, ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే స్టిక్కర్స్ని అయితే వాడుతూ ఉంటాం కదా. మనం స్టిక్కర్స్ని పెట్టుకున్నప్పుడు ఒక్కొక్కసారి ఏమవుతుందంటే ఆ స్టిక్కర్ అనేది తొందరగా ఊడిపోతూ ఉంటుంది. అలాగే స్టిక్కర్ పెట్టుకున్న చోట మనకి తెల్లగా అయిపోతూ ఉంటుంది, ఒక్కోసారి దురద కూడా వస్తూ ఉంటుంది, ఒక్కోసారి ఇన్ఫెక్షన్ కూడా అవుతూ ఉంటుంది అనమాట. అక్కడంతా తెల్లగా అయిపోయి అలాగే స్టిక్కర్ అనేది తొందరగా లేసిపోతుందన్నమాట. అందుకోసమని మనం ఎప్పుడైనా సరే స్టిక్కర్ పెట్టుకునేటప్పుడు కొద్దిగా ఇలా వ్యాజ్లిన్ అయితే అప్లై చేయండి. ఇలా వ్యాజ్లిన్ అప్లై చేయడం వల్ల తొందరగా పోదు. అలాగే మనకి పెట్టుకునే చోట తెల్లగా కావడమో లేదంటే దురద రావడమో లేదంటే అక్కడ ఇన్ఫెక్షన్ కావడమో అలాంటిది లేకుండా ఉంటుందన్నమాట. ఇలా వ్యాజ్లిన్ పెట్టుకోవడం వల్ల కుంకుమ పెట్టుకున్న, తిలకం పెట్టుకున్న, లేదంటే స్టిక్కర్ పెట్టుకున్న ఏదైనా సరే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, లాస్ట్ టిప్ ప్రతి ఒక్క ఆడవారికి బాగా ఉపయోగపడే టిప్ అండి. ఏంటంటే మనము ఎక్కువగా డోర్ మ్యాట్స్ వాడుతూ ఉంటాం కదండి. డోర్ మ్యాట్స్ ఎక్కువగా మాసిపోయి ఉతకాలంటే ఆడవాళ్ళకి చాలా కష్టం అన్నమాట. మరి నేను సింపుల్ రెమెడీని అయితే చెప్తాను, చూసేసేయండి. అసలు చెయ్యి పెట్టి రుద్ది రుద్ది ఉతకాల్సిన పని లేదు, బండకు వేసి కొట్టాల్సిన పని అసలే లేదు. ఫస్ట్ అయితే బకెట్లో కొద్దిగా సర్ఫ్ను వేసేసుకోండి, అలాగే కొద్దిగా వంట సోడాను వేసేసుకోండి.
అలాగే బాగా మరిగే నీళ్ళని, వేడి నీళ్ళని అయితే వేసేసి కొద్దిగా డెటాల్ కూడా వేయండి. డెటాల్ వేయడం వల్ల దాంట్లో బ్యాక్టీరియా ఏదైనా ఉన్నా చనిపోతుందన్నమాట. తర్వాత ఆ వేడి నీళ్ళలో మనం చేయి పెట్టలేం కాబట్టి ఇలా డోర్ మ్యాట్స్ని వేసేసి ఇలా కట్టెతోటి ఒత్తేసేయండి. అలా ఒక్క 10 నిమిషాలు పెట్టేసేయండి ఆ వాటర్లో, బాగా వేడిగా ఉండే వాటర్లో. అప్పటికి కొద్దిగా వాటర్ కూడా చల్లగా అయిపోతాయి. ఇప్పుడు చూడండి, చెయ్యి పెట్టి మీకు చూపిస్తున్నాను, వాటర్ గోరువెచ్చగా ఉన్నాయి. మురికి చూడండి ఎలా వస్తుందో. మనము వంట సోడా వేసాం కదా, వంట సోడా వేయడం వల్ల మురికి అనేది నీట్గా బయటకు వచ్చేస్తుంది అనమాట ఆ డోర్ మ్యాట్లో నుంచి. అలాగే మనం సర్ఫ్ను వేసాము, సర్ఫ్ లేకపోతే వాషింగ్ మిషన్ లిక్విడ్ అయినా వేసేసుకోవచ్చు. ఏదైనా సరే వేసేసుకొని ఇంకా మనం ఇలా చేసామంటే చూడండి, అసలు చెయ్యి పెట్టి రుద్దాల్సిన అవసరమే లేదు, మురికి మొత్తం వచ్చేసింది మనకి. ఇంకా తర్వాత ఇలా నార్మల్ వాటర్లో నీళ్ళలో దేవేసేసుకొని తర్వాత ఆరేసుకొని చూడండి ఎంత తెల్లగా కనిపిస్తున్నాయో. మురికి మొత్తం పోయింది, నీట్గా వచ్చేసాయి. మనం బండకు వేసి కొట్టలేదు, అలాగే చేతులు పెట్టి ఉతకలేదనమాట. చాలా బాగుంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. ఇంకా సో ఇవండి ఈరోజు టిప్స్. మరి నచ్చాయా? నచ్చితే వీడియోని లైక్ చేయండి. అలాగే మీకు ఈరోజు టిప్స్లో ఏ టిప్ నచ్చిందనేది కమెంట్ చేయండి. అలాగే మంచి మంచి టిప్స్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో చూసినందుకు thank you అండి. Thank you for watching. మరి ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు అందరికీ బాయ్.